హాయ్, హలో, నమస్తే, welcome to N T nine news. నేను మీ నరసింహులు లింగగల్ల ఫ్రమ్ మహబూబ్ నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం ఈ రోజు హన్వాడ మండలంలోని పండుగ సాయన్న విగ్రహావిష్కరణ కోసం ఈ రోజు ఇక్కడికి రావడం. అయితే ప్రస్తుతానికి ఈ రోజు ఉదయం నుంచి కన్నుల పండుగ జరుగుతుంది. విగ్రహావిష్కరణ పండుగ సాయన్న జరుపుకున్నందుకు ఇక్కడ ఉన్న ఆ కుల సంఘాలు కానీ బహుజన సంఘాలు కానీ ఇక్కడ వచ్చి ఆయనను మంచి నివాళులు అర్పించి ఆయన గురించి ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి ముద్రా సంఘం రాష్ట్ర అధ్యక్షులు, సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు ప్రస్తుతం మన దగ్గర ఉన్నారు. ప్రస్తుతం ఆయన దగ్గర ఆయనతో ముఖాముఖి మాట్లాడదాం. పండుగ సాయన ఏం చేసిండు బహుజన వర్గాలకు, భవిష్యత్తులో ఆయన గురించి రేపు నాడు ఏం తీసుకోబోతా వస్తారు మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, పండుగ సాయన్న గురించి దాదాపుగా గత చరిత్రలో కూడా చరిత్ర పుటలకు ఎక్కిన సందర్భాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు కూడా మీరు భవిష్యత్తులో ఏం చెప్పదలుచుకున్నారు ఆయన గురించి?
పండుగ సాయన్న అనే వ్యక్తి వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన ఆనాడు ఈ ప్రాంతంలో నిజాం కాలంలో ఇప్పుడు కులాలు అనేటివి లేవు. అప్పుడు వృత్తుల పరంగా విభజన జరిగి అన్ని వృత్తుల వాళ్ళు కలిసిమెలిసి ఉండేటువంటి సమయంలో ఈ భూస్వాముల యొక్క దౌర్జన్యాలకు ఆయన బలి అయి కొన్ని సందర్భాల్లో నష్టాన్ని ఎదుర్కొని తిరిగి వాళ్ళ మీద ఎదురు తిరిగి దోచిన సం సంపదను పేద ప్రజలకు పేద ప్రజలకు అంటే కులాలకి ఒక ముదిరాజ్ కులానికే కాకుండా పేదలు ఏ కులం వాళ్ళనేది ఆలోచించకుండా అందరి పేదలకు గొప్పగా చూసిన వ్యక్తి. ఈ ప్రాంతంలో ఆయన గురించి చరిత్ర పుంకాను పుంకాలుగా చెప్పుకోవడం మనం చూస్తూ ఉంటాం. అని ఆయన చరిత్రను ఇప్పుడు మనకి ఇంతకుముందు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టు చరిత్రని వక్రీకరించారు, ఆయన చరిత్రను దాపెట్టారు, చరిత్రను బయటికి రాకుండా చేశారు. అట్లాంటి పండుగ సాయన్న ముదిరాజ్ కులంలో ఉండడం ఈ రోజు యావత్ రాష్ట్ర ప్రజలు గర్వంగా ఫీల్ అవుతున్నారు. ఆయన విగ్రహాన్ని ఊర ఊర పెట్టుకుంటున్నారు, ఆయనను స్మరించుకుంటున్నారు. మన జాతికి, ముదిరాజ్ జాతికి జరిగిన నష్టాన్ని గురించి ఇతర కులాల వాళ్ళు కూడా ఈ మధ్య గుర్తిస్తున్నారు.
సార్ ఇంకొకటి, పండుగ సాయన్న అంటే ఒక వర్గానికి ఒక కులానికి సంబంధం లేకుండా అన్ని వర్గాల కోసం అందరికీ సమన్వయంగా వాళ్ళను మంచిగా సంక్షేమ పథకాలకు తీసుకోవడం జరిగింది. అంటే ప్రస్తుతం ఆయన అడుగుజాడల్లో ఎట్లా భవిష్యత్తు, రేపు నాడు గురుకులాల హాస్టల్ నుంచి కొంతమంది నిరుద్యోగులు కూడా కావచ్చు, వాళ్ళకు ఈయన నుంచి స్ఫూర్తి ఎట్లా, వాళ్ళను ఎట్లా మోటివేట్ చేయగలుగుతారు భవిష్యత్తులో?
చాలా సంతోషం అండి. అసలు యాక్చువల్ గా పండుగ సాయన్న అనేవాడు ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాడు, అందరికి తెలిసిన విషయమే. కానీ విచిత్రంగా ఏంటంటే నిజాం పాలన తర్వాత భారతదేశంలో కలిసిన తర్వాత ఇక్కడ మిగతా కులాలన్నీ ఒకటై ఒక ముదిరాజ్ జాతిని అణిచివేసినట్టుగా కనబడుతుంది, మనకు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ముదిరాజులకు విద్యకు దూరం చేయడం, ఉద్యోగాలలో వాళ్ళ వాళ్ళ వాటా లేకపోవడం, తర్వాత ఆర్థిక స్వావలంబన లేకపోవడం, వాళ్ళను ఒక ప్రజలుగా అంటే ద్వితీయ శ్రేణి పౌరులుగా గుర్తించడం కూడా ఇక్కడ కష్టతరంగానే ఉంది. అంటే ఇది ఒక రకంగా ముదిరాజు నాయకులేమో యావత్తు జాతి గురించి ఆలోచిస్తే, ఈ ప్రాంతం గురించి ఆలోచిస్తే, ఈ ప్రాంతం ఉన్నటువంటి కొంతమంది కొంతమంది నాయకులు ఈ ముదిరాజ్ జాతిని అణిచివేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు మొత్తం అందరూ అంటే రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందుతుందేమో, కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందడం బాగుండదు అని చెప్పి వాళ్ళు మాత్రమే గుత్తాధిపత్యంగా తీసుకొని ఈ రాష్ట్రంలో నుంచి దోచుకొని ఆ సొమ్మును విదేశాలకు పంపిస్తూ పూర్తిగా ధనవంతులుగా మారి, మనకు తెలుసు మనకు ఆంధ్ర వాళ్ళు ఎట్లా దోచుకొని పోయారు, ఆంధ్ర వాళ్ళ చాటున కొంతమంది ఎట్లా దోచుకున్నారు అనే సంగతి తెలుసు. కానీ ఇక్కడ అందరు నష్టపోతున్నారు. ఈ రాష్ట్ర ప్రాంత ప్రజలందరూ కూడా నష్టానికి గురవుతున్నారు. ఎందుకంటే పండుగ సాయన్న లాంటి నాయకులు లేకపోవడం చేత. కాబట్టి ఇప్పటికైనా మిగతా జాతి ప్రజలందరూ కూడా గుర్తించాలి, ముదిరాజులు అత్యధిక జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గం, ఈ ప్రాంతం మూలవాసులు వాళ్ళు. ఆనాడు ప్రతి సంపద కూడా అత్యధిక వ్యవసాయదారులు ఉన్నటువంటి కులం కూడా ముదిరాజులే. కాబట్టి ముదిరాజులు ఈ ప్రాంతానికి సంపదను సృష్టించి ఇచ్చారు, సంపదను పెంచారు. ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్నటువంటి అనేక కట్టడాల్లో ముదిరాల పాత్ర ఉందనడంలో అతిశయోక్తి లేదు.
సరే ప్రజల, ఇప్పుడు ప్రస్తుతం పండుగ సాయన్న గారి మనవడు పల్లెముని యాదయ్య గారు ఉన్నారు. ప్రస్తుతం అన్న ఒకరొక్కరు చెప్పండి.
హన్వాడ కాదు, పండుగ సాయన్న కమిటీ హన్వాడ మండల కమిటీ అధ్యక్షుడు.
హన్వాడ కమిటీ పల్లెముని అధ్యక్ష అధ్యక్షులు అన్న చెప్పండి, మీ కమిటీ నిర్వహణ కమిటీలో ఎక్కడన్నా అవకతవకలు జరిగినా లేకుంటే అందరు సానుకూలంగా మీకు స్పందించి మీరు అడిగిన దానికి కరెక్ట్ అంటే సామరస్యంగా ఈ ప్రారంభం చేయడానికి ఎటువంటి అయితే ఆటంకాలు అయితే ఏం లేవు కదా?
నా పేరు పల్లెమోని యాదయ్య, హన్వాడ మండల పండుగ సాయన్న విగ్రహ ప్రతిష్టాపన కమిటీ అధ్యక్షుడిని. అయితే మేము పండుగ సాయన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి, ఆయన బహుజన నాయకుడు, ఆయన ఆశయాలను ప్రతి ఇంటికి చేర్చాలి, ఆయన చరిత్రను చాటాలి, భవిష్యత్ తరాలకు అందించాలనే ప్రయత్నం ఒక రెండు సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నా. నాకు తెలుసుకు నేను తెలుసుకొని ఒక రెండు సంవత్సరాలుగా నేను ప్రయత్నం చేస్తున్నా. అయితే గత సంవత్సరము మేము పండుగ సాయన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని సంకల్పించింటిమి. మా ఊర్లోనే, సొంత ఊర్లోనే మేము విగ్రహాన్ని పెట్టుకోవాలని అనుకుంటే అనివార్య కారణాల వల్ల అక్కడ పెట్టుకోలేకపోయినాము. ఇప్పుడు బలమైన సంకల్పంతో హన్వాడ మండల కేంద్రంలోనే ఏర్పాటు చేయాలని మేము నిర్ణయించుకొని మేము హన్వాడ మండలంలోని ప్రతి గ్రామం నుండి ఓ కమిటీ ఏర్పాటు చేసుకొని మేము ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాము. అందుకు మా మా పెద్దలు సంజీవ్ ముదిరాజు గారు కానీ, ఎన్పి వెంకటేష్ గారు కానీ, మైత్రి యాదన్న గారు కానీ మాకు పూర్తి సహకారం అందించి మమ్మల్ని ముందరికి నడిపించారు. మేము ప్రజలకందరికీ పండుగ సాయన్న చరిత్రను అందించాలి, భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని బలంగా తీసుకెళ్లడం జరిగింది. అయితే పండుగ సాయన్న అంటే బహుజన వీరుడు, అన్ని కులాలు అన్ని మతాల ప్రజలకు ఆయన ఆదుకున్నాడు. అప్పట్లో ఆయన ఎక్కడ కష్టం ఉందంటే అక్కడ నిలిచిండు. కాబట్టి ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరికి చేర్చాలి, వారి స్ఫూర్తిని ఆయన స్ఫూర్తిని కొనసాగించాలనే ఉద్దేశంతో ఈ పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మేము ముందుకెళ్ళినాం. ఈ రోజు సక్సెస్ఫుల్ గా ఈ కార్యక్రమం.
మీరు చెప్పండి, పండుగ సాయన్న గురించి ఒక్క వారిలో చెప్పాలంటే ఏం చెప్ప ఏం చెప్పగలుగుతారు?
పండుగ సాయన్న అంటే పండుగ సాయన్నని మనము ఏ వ్యక్తి కానీ మనిషి జీవించాలనుకునే మనిషి ప్రతి ఒక్కడు ఆయన ఒక ఐకాన్ తీసుకోవాలి. ఎందుకంటే పండుగ సాయన్న అనేటోడు ఏవో బీదలు పీడిత ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు సాయం చేసినాడు. కాబట్టి ఆయన జీవితాన్ని మొత్తం కూడా మ్యారేజ్ చేసుకోకుండా హైదరాబాద్ చనిపోయాడు. కాబట్టి అతను బీద ప్రజల పక్షాన ఉన్నాడు. కాబట్టి ఆయన బీదల ప్రజల పక్షాన రాజ్యాధికారం కొరకు మనల్లో నిజాంపురంలో కూడా చాలా పోరాడు. కాబట్టి మనం కూడా ఇప్పుడున్న దాంట్లో కూడా మరో బలైన వర్గాలని బీసీ, ఎస్సీ, ఎస్టీ అంటే అనేది అగ్రహాలు తొక్కుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు కూడా మీరు సిక్స్ పర్సెంట్ ఓసీలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం ఇచ్చారు. మేమున్న ఇంతమందికి బీసీలకు forty percent fifty percent reservation వస్తలేదు.